ఏ విధంగా పెరుగుతున్నాం, మరి ఏం చేయాలా మానవ జన్మలో అనేది గుర్తింపు బ్రహ్మకుమారి సంస్థతో దొరుకుతుంది మనకు. చాలా గొప్ప సంస్థ. లక్ష్మీ అక్కయ్య గారు ఎంత చక్కగా చెప్పారు. మొదలు చెప్పేటప్పుడు ఏమనుకున్నాం, ఇదేదో నలుగురు రాజుకు నలుగురు భార్యలు అనుకున్నాం. ఈ రోజు చూస్తే అందరూ మన నెత్తి మీద పడ్డారు. అందుకే తెలుగులో ఏమంటారు, చెరపకరా చెడుదు. ఈ ఆలోచన మరి ఉషక్క గారు వచ్చి ఇంత కష్టపడి పిలుస్తుంటే మరి నాకు కూడా రెండు వేల ఒకటిలో నా భార్య, నేను ఎమ్మెల్యే ఉన్నా, ఎక్స్ఎమ్మెల్యే ఉన్నా అనుకుంటే ఎమ్మెల్యే క్వార్టర్లో అందరు బ్రహ్మకుమారిలు వచ్చి చెప్తుంటే విన్నది. ఇన్ని నువ్వు పత్త మాని అంటే నేనన్నా, ఎవరు చెప్పారు నీకు? బ్రహ్మకుమారి చెప్పారు, ఆలేమే లగ్గం చేసుకోరు, మటన్ తినరు, నాకు కానే కాదన్నా. ఇక మన భాష విచిత్రం భాష, నేను మీరు చదువుకున్నా, నేను ఆరవ తరగతి. అది అర్థం చేసుకోవాలా. ఇది గురువుల దినం, మనం అర్థం చేసుకోవాలా. ప్రతి గురువు, ప్రతి టీచర్గా, గురువుగా, లెక్చరర్గా ఎదుగుతూ ఉన్నారు, ముందుకెళ్తున్నాము. మనకెంత అదృష్టం. పంతొమ్మిది వందల యాభై రెండులో నేను జన్మ తీసుకున్నాను. మహారాష్ట్ర ఉన్నాం మనం అప్పుడు. ఆ టైంలో ఒక గురువుగా తమిళనాడులో జన్మ తీసుకొని సర్వేపల్లి రాధాకృష్ణ రిటైర్మెంట్ అయి మరి పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పంతొమ్మిది వందల అరవై రెండు వరకు ఉపరాష్ట్రపతి. ఇది కూడా అర్థం చేసుకోవాల్సిన విషయమే. మా సబ్జెక్టు ఓం శాంతిలో మర్చిపోతున్నాం, మేమేంటి అనేది మర్చిపోయినాం. కావున అదేవిధంగా అరవై రెండు నుండి అరవై ఏడు వరకు రాష్ట్రపతి అయింది, అంతకన్నా పెద్ద పోస్టు లేదు. మరి అదే కాకుండా బ్రహ్మకుమారి సంస్థ ప్రపంచంలో ఏదైతే సేవ చేస్తున్నదో ఆయన కూడా తండ్రి, ఈ భగవంతుని తండ్రి టీచర్. ఇది ఎంత విచిత్రమైన విషయం. కావున నాకు అన్ని అలవాట్లు ఉండే. మా భార్య శివరాత్రి రోజు ఇంటికి సున్నం వేస్తే నేను కోడి కోస్తుంటే ఆమె అంటుండే, పాపం నిజంగానే సీత ఆమె, నేను రావణుడి పక్క. మరి చూడండి, ఏమే సావిత్రి అంటే అసకసే శివరాత్రి దసరా తీసుకుందే, దసరా అయితే నీ అమ్మగారు ఉన్నారు పోయి చేసుకోయే, నాది నేను చేస్తా అంటుంది. మరి ఈ సంస్థలో వెళ్ళినాక మూడు రోజులు విన్నాడు మౌంట్ అబూలో. మూడు రోజులు విన్న తర్వాత ఆ ముఖాలు చూస్తే ఒక్కొక్క తండ్రిది, అన్నది, అక్కది మెరుస్తున్నాయి, సీత కనకదుర్గ మహాలక్ష్మి లాగా. నేనన్నా ఇవేం ముఖాలు, నా భార్య నా బిడ్డలు కూడా పెరంలోని పెడతారు, నా ఎవరు మూడు రోజులు మాటలు పౌడర్ కొడతారు, కానీ మన యాజిటీజ్ అయితే అని అక్కడ ఆలోచన వచ్చింది. మరి పవిత్రతలో ఎంత శక్తి ఉంది, ఎంత భక్తితో మరి మనం ఏ స్థాయికి చేరుకుందాం అని ఆలోచన అక్కడ వచ్చింది నాకు. ఆలోచన వచ్చినాక ఆమె కార్స్ బత్తలు ఆడకు ఒక చిన్న ఇల్లు కట్టి ఇద్దరు బిడ్డలు ఉన్నారు నాకంటే, ఎంత అదృష్టం, మీ ఆశీర్వాదంతో చూడండి ఎక్కడికి వెళ్ళి వెళ్ళిపోయినా. ఇంకా అక్కడ ఏం చెప్పిండ్రు, నేను రెండు మూడు నిమిషాలు చేయాలా లెక్క చేయాలి.
చెప్పండి చెప్పండి.
అక్కడ ఏం చెప్పిండ్రు, మాంసం బాగా తింటారు కదా. అక్కడ అక్కాయలు ఏం చెప్పిండ్రు జ్ఞానంలో, పంజాబ్ అక్కయ్య, ఇలాంటి అక్కయ్య నలభై యాభై ఏళ్ళు సేవలో ఉన్న అక్కయ్య, ఆప్ లోగ్ మటన్ చికెన్ మచ్చి ఖాతే, మీరందరూ చేపలు కోడ్లు మేకలు తింటారు మాంసం దాన్ని. మరి మీ గ్రామంలో ఎవరైనా చనిపోతే ఏం చేస్తారు? ఒక శ్మశాన ఘాట్లో కొండపోయి బొంద పెడతారు, ఆచారంతో ఇంత ఉప్పేసి, లేకుంటే కాల పెడతారు. దానికి ఏమంటారు? అది శ్మశాన వాటిక. మీరేం చేస్తున్నారు? ప్రాణమున్న మేకను చేపను కోడిని చంపి దాని మాంసం మీ కడుపులో పెట్టుకుంటున్నారు. మీది పినుకులు పెట్టుతామంటే దెబ్బకిట్ట పెట్టేసి రావాలి కదా. ట్రై ట్రై అంటే క్వశ్చన్ మార్కు, మీకు తెలుసు. ట్రై అంటే క్వశ్చన్ మార్కు. క్వశ్చన్ మార్క్ అంటే అలాంటి కొండని వెనకటికి మన బావిలో కూరబడితే ఇప్పుడు లేవు, పాతల గడికి అంటారు.
తీస్తుంది తీస్తుంది.
అప్పుడు ఆ పాతల గడియకు క్వశ్చన్ అంటారు.
ఓకే.
కొండి తట్టి మీరు చేస్తుండే.
కుప్పేలు కుప్పేలు
మరి క్వశ్చన్ మార్క్ పెట్టకండి, మీ జీవితంలో పులి స్టాప్ పెట్టండి అనే దానికి నేను మొండిగా ఎన్ని చేయాలో చేసినా కొడుకే లేకపోతే బిడ్డలు పుట్టిండ్రు, మరి ఇదెట్లా అని ఆలోచన వచ్చి మరి అక్కడ ఆపేసిన. ఇంకా ఉల్లిగడ్డ తినేది లేదు, ఎల్లిగడ్డ తినేది లేదు, తప్పు చేసేది లేదు. కానీ తప్పు చేసేది నాకేమన్నా పతి పెడతా అంటారు వాడు, లంగానే అంటారు, లెక్క పెట్టలే. అక్కడ అక్కడితో ముచ్చటించిన, నువ్వేమన్నా అన్నానే పక్కా దారం కరికే చలో ఊపర్ వాళ్ళ తుమ్కు సపోర్ట్ అన్నాడు. అట్లయితే అక్క సపోర్ట్, మనం అంతా సింగిల్ ఫేజ్ ఉన్నాం అన్నయ్య, మరి ఏమైతాం? త్రీ ఫేజ్ కనెక్షన్ అవుతుంది అన్న. మరి ఆలోచనతోని దాన్ని ఆపేసిన, ఆపేసి ఈ స్థాయికి వచ్చిన. మరి మనకు అక్క ఇంత చక్కటి జ్ఞానం ఇచ్చింది కావున లాస్ట్లో నేను కూడా ఎక్కువ టైం తీసుకోకుండా నేను మూడు నాలుగు గంటలు చెప్తా అని ఒక ఐదు ఐదు నిమిషాలు రెండు నిమిషాలు ముగిస్తా. ఏదైతే సోయలు అయితే మనం వంద క్వింటాలు రెండు వందల క్వింటాలు వడ్లైతే విత్తనాలు పెడతామా, క్వింటాల్ పెడతాం.
క్వింటల్ తీస్తుంది
అక్కడే తొంభై తొమ్మిది క్వింటాలు ఉంటాయి, ఇక్కడ ఒక క్వింటల్ ఉంటుంది. దానికి ఏమంటాం? అది మార్కెట్కు, ఇది ఈ విత్తనం అదే నెక్స్ట్ మళ్ళా జన్మ తీసుకొని ముందుకు వస్తుంది.
విత్తనం.
అదే దాంట్లో మనకు తోలేస్తున్నారు. పోండి మరి చూడండి, నా భార్యకు ఏదేదో అనుకునేవాడిని, కానీ ఆమె కూడా మాకు రాఖీ కడుతందుకు చెల్లి అక్క, జన్మ ఇవ్వటందుకు తల్లి, కర్మంకు భార్య. మరి ఆమెతో నేను ఎక్కడి నుంచి అక్కడ వెళ్ళిపోయానంటే చెప్పడానికి వీలు లేదు. ప్రతి దసరాకు ఆమె రెండు కాళ్ళు మొక్కుతా, ఒక రెండు మూడేళ్ళు మొక్కనివ్వాలి. నేను లేదు సావిత్రి, మీరు దేవతల స్వరూపులు, ఇవాళ చూడండి చెప్పిన ప్రిన్సిపల్ చెప్పారు కదా ఇప్పుడు భూతల్లి గురించి. చూడండి, ఈ సమయము చాలా దగ్గర వచ్చేసింది. ఎన్ని ఎవరు చెప్పినా ఏమి చేసినా ఎంత దగ్గర వచ్చిందంటే లెక్కలేని దగ్గరకు వచ్చింది. తల్లికి వాల్యూ జన్మ ఇస్తుంది, ప్రపంచాన్ని నడిపిస్తుంది. భూ తల్లికి వాల్యూ అర్థం చేసుకోండి. నా డెబ్బైలో లగ్గమైంది నాది. ఒక వంద ఎనభై రూపాయల తులం బంగారం. ఆ తల్లులు కట్టుకునే వస్తువులకు కూడా వాల్యూ. మనం ఏమనుకుంటాం తోటి భాషలో, పెరగడెందుకురా ఇరగతాను. చాలా దగ్గరలో ఉన్నాం కావున అక్క ఎంత చక్కటి విషయాలు చెప్పింది. సరే, నేను అటు ఇటు మా తమ్ముడికి ఒకటే కొడుకుండే అరవింద్ అని, ఆ వచ్చిండు మోటో అర్థం చేసుకున్నాడు. నలభై ఏళ్ళు ఉన్నాడు అనుకుంటా. అవపంతులు పెళ్లి చేసుకోవాలంటే నేను చేసుకోను అంటున్నాను. అర్థం అయితే ఇప్పుడు అక్కలు అంటారు, మనం కూడా చిన్న చిన్న కథలు అవి చెప్తుంటే ప్రవచనాలు వింటాం. నలుగురు అక్కయ్య నలుగురు పేరు చెప్పింది రాజుకు భార్యది. నలుగురులో రెండు నిమిషాలు ముగి తెక్కబోదు. నలుగురు అల్లుళ్ళు మామయ్య పిలిచిండు, పోయినరు పండగ. పానకం తెచ్చిండ్రు, పానకం మంచిగా తయారు చేస్తున్నారు. ముసలమ్మ ఉండే ఎనభై తొంభై ఏళ్ళది. అయితే నలుగురు సడకులు అంటారు పంతులు. అయితే పెద్దోనికి సిగరెట్ తాగే అలవాటు. ముగ్గురు కూర్చున్నారు ఇంట్లో, పెద్దోడు వెనకకి పోయి కిటికీ కాడ సిగరెట్ తాగుతున్నాడు. సిగరెట్ తాగాక ముసలమ్మ పానకం చేసుకుంటా తప్పన తాగితే ముఖ్య చీమిడంటే వాడు పక్క చూసిండు, ఏ జర కొడుక కొంప ముంచాడు. ఇక ఈయన ఇక నేను తినా అని పోతలేడు. ఇక పిలుస్తున్నారు, అల్లుడారా ఇంటికి పెద్ద నీవురాడా, ఆ తులం బంగారం ఇస్తాం, దీపాలకి ఇలా ఇస్తాం రా, ఏం చేయాలా తిను. నేను పానకం మనకు తెలిస్తే కదా, తెలుసుండా తెలుసు నడుస్తుంది. అందుకే ఈ సమస్యలో భార్య కొడుతుంది. నా భార్య ఒకసారి ఏడాది కింద పోతున్నాం కొడవలికి వెళ్ళి గచ్చిబౌలి ఇంటికి పోతుంటే అంటున్నది, ఏం అర్జెంట్ వచ్చినమే, రెండు గంటల్లో వచ్చింది. నేను అన్నా, ఇలాంటి అక్కయ్యలు ఎందరో గురువులు మనకు చెప్తున్నారు సావిత్రి, మనం వచ్చినాము రెండు గంటలు. ఏ విధంగా రాముడు భార్య సీత మీద రావణుడి దృష్టి పోయిందో, వట్టి దృష్టి పోయిన దానికి వేల కోట్ల ఆస్తి కథమైంది, రావణుడు కథమైంది. సావిత్రి ఈ రోడ్డు మంచిగానే చేసిందే, కనుమారు గాయ డ్రైవర్ది ఇంటికి పోయి తిని ఇంటికి. మనం ఎట్లా చేయాలా, ఏం చేయాలా, కథ కథ కథ. ఓం శాంతి.